Welcome to the Crime Counter News India Channel. Vijayawada Central నియోజకవర్గం 57వ డివిజన్ న్యూ రాజరాజేశ్వరిపేట జనసేన పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం జరిగింది. ప్రధాన కార్యదర్శి వెన్నెల నందు మాట్లాడుతూ అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరిగిందని వెల్లడించారు. పార్టీ విజయానికి కృషి చేసిన ప్రజలందరికీ జనసేన తరపు నుంచి ఆయన హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేశారు. CCNI reporter Vijayawada Babji, cameraman Srinivasarao.
ఏమన్నా కార్యక్రమాలు చేశారా మీ ప్రజా
ప్రజల కోసం చేసామండి. అపార్ట్మెంట్లో 33వ నెంబర్ బ్లాక్ కానీ, 34వ నెంబర్ బ్లాక్ కానీ, ఏదైనా మోటార్లు కానీ డ్రైనేజీలు కానీ ఆగిపోతే దగ్గరుండి వాటి పనులు చేపించి, మున్సిపాలిటీ వాళ్ళని పిలిపించి అవన్నీ క్లీన్ చేయించడం కాడి నుంచి, మొన్న సెప్టెంబర్ 2వ తారీఖు కళ్యాణ్ గారి పుట్టినరోజు రోజున అన్నదానం భారీ ఎత్తులో, ఏ డివిజన్లో జరగనటువంటి భారీ ఎత్తులో అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే ఈ స్కూల్ గోడ గురించి పవన్ కళ్యాణ్ గారు రాధాబాబు ఇంటి పక్కన అదే బసవపున్నయ్య స్టే ఆడిటోరియంలో అదే ఒక సర్వే పెడితే దానికోసం ఈ స్కూల్ గోడ, ప్రహరీ గోడ లేకపోతే ఈ స్కూల్లోకి గంజాయి బ్యాచ్ వెళ్ళి గంజాయి మోకలందరూ గంజాయి తాగుతూ ఉంటుంటూ ఏం చేసామంటే పవన్ కళ్యాణ్ గారికి ఒక అర్జీ ఇచ్చాం. దాని ద్వారా ఈ స్కూల్ గోడ, పిట్టగోడ అనేది నిర్మాణం జరిగింది. ఆ తర్వాత ఈ వైసీపీ ప్రభుత్వంలో ఎన్నో అక్రమాలు, వైసీపీ వాళ్ళు చెప్పిన గెలవంగానే ఏమని చెప్పారంటే ఈ రోడ్డు చివర ఉన్న బార్ కానీ బస్ షెల్టర్ కానీ వేపిస్తామని చెప్పారు, బార్ తీపిస్తామన్నారు. చేసింది లేదు. కనీసం ట్యూబ్లైట్ ఇదే పార్టీ ఆఫీస్ ఎదురు ట్యూబ్లైట్ పోయిందని ఎన్నోసార్లు చెప్తే ఒక ట్యూబ్లైట్ వేయించలేకపోయారు అధికార పార్టీలో ఉండి కూడా. డ్రైనేజ్ సమస్య, కాలువలు కానీ మురికి కాలువలు అవన్నీ మా డబ్బులతో దగ్గరుండి ప్రకాష్ గారి ఆధ్వర్యంలో, డివిజన్ ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారిని ఎమ్మెల్యేగానే కాకుండా ఈ రాష్ట్ర ప్రజలందరూ మెచ్చి మెజార్టీతో గెలిపించినందున పవన్ కళ్యాణ్ గారికి మంచి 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 మంత్రి పదవి అనేది, ఏదో ఒక మంత్రి పదవి అనేది ఇస్తే పార్టీని మరింత బలోపేతం చేసి మాలో మనోధైర్యాన్ని నింపవలసిందిగా కోరుతున్నాను.